మన శరీరం అంటే సాధారణమని అనుకుంటాం, కానీ మనకు తెలియకుండానే ప్రతిరోజు వేల అద్భుతాలు జరుగుతుంటాయి. ఈ వీడియో చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ శరీరాన్ని మీరే కొత్తగా చూస్తారు. మన మెదడు నొప్పిని ఫీల్ అవ్వదు. అందుకే బ్రెయిన్ సర్జరీని కొన్నిసార్లు పూర్తి మత్తు లేకుండా చేస్తారు. మన శరీరంలో ఉన్న బాక్టీరియా సంఖ్య మన కణాల కంటే ఎక్కువగా ఉంటుంది. మన కళ్ళు మూసుకొని తుమ్మడం అసాధ్యం. మన గుండె ఒక్క రోజులో సుమారుగా 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. అంటే మనం నిద్రపోతున్నా కూడా గుండె పని ఆగదు. మన మెదడు బరువు కేవలం 1.4 కిలోలు మాత్రమే, కానీ ఇది మన శరీరంలోని అత్యంత శక్తివంతమైన భాగం. మన శరీరంలో ఎముకలు ఎక్కువగా చేతులు, కాళ్ళల్లోనే ఉంటాయి. మన కడుపులోని ఆమ్లం చాలా బలంగా ఉంటుంది కాబట్టి ఇది లోహాన్ని కూడా కరిగించగల శక్తి కలిగి ఉంటుంది. అందుకే కడుపులో ప్రత్యేకమైన రక్షణ పొర ఉంటుంది. మన నాలుకపై ప్రతి వ్యక్తికి వేర్వేరు ఫింగర్ ప్రింట్ల యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది. మన ఎముకలు బయటకి కఠినంగా కనిపించినా లోపల మాత్రం స్పంజ్లా మృదువుగా ఉంటాయి. అందుకే అవి బలంగా ఉండగలవు మరియు తేలికగానూ ఉంటాయి. మన శరీరం రోజుకు సుమారు 35,000 సార్లు నిర్ణయాలు తీసుకుంటుంది. అవి మనకు తెలియకుండానే జరుగుతుంది. మన శరీరం ఒక అద్భుతమైన యంత్రం. మనకు తెలియకుండానే ప్రతి సెకను పని చేస్తూనే ఉంటుంది. ఇంత పవర్ మనలో ఉందని తెలుసుకున్నప్పుడే నిజంగా ఆశ్చర్యం మొదలవుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫాక్ట్స్ కోసం Venkeeefacts ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి.